Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ పల్లీ కారంతో స్టఫ్ చేసిన బెండకాయ ఫ్రై. ఒకసారి బెండకాయతో ఈ రెసిపీ చేయండి, టేస్ట్ ఎలా ఉందో మీరే చెప్తారు. దీనికోసం బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో అరకప్పు వరకు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నువ్వులు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి కోర్సుగా పౌడర్ చేసుకోవాలి. లేతగా ఉన్న పావు కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తుడిచి నెమ్ము లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఉంచుకున్న బెండకాయలను చివరలు కట్ చేసి స్టఫింగ్ చేసుకునేందుకు వీలుగా ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. రెడీగా పెట్టుకున్న పల్లీ కారాన్ని బెండకాయలలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని కాయల్లో స్టఫ్ చేసుకున్న తర్వాత బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని స్టఫ్ చేసుకున్న బెండకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బెండకాయలు వేగే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉండే స్టఫ్ బెండకాయ ఫ్రై రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.